ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా, ఏ అర్హత లేని నన్ను నీవు రక్షించినావు ప్రభువా. కలుషితుడైన పాపాత్ముడను నిష్కళంకముగా నను మార్చుటకు, కలుషితుడైన పాపాత్ముడను నిష్కళంకముగా నను మార్చుటకు, పావన దేహంలో గాయాలు పొంది, పావన దేహంలో గాయాలు పొంది రక్తమంత చిందించినావా. నీకేమి చెల్లితును, నీ రుణమెలా తీర్తును, నీకేమి చెల్లితును, నీ రుణమెలా తీర్తును.
ఈ లోకమనే చీకటిలో మనమున్నప్పుడు ఆయన తన కుమారుని రక్తములో మనలను పరిశుద్ధపరిచిన యేసయ్యకు ఏమిచ్చి రుణం తీర్చగలం?
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ నిజ క్రైస్తవం అనే టీవీ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియులారా, గడిచిన దినములన్నీ గడిచిన కాలమంతయు దేవుడు తన సజీవమైన రెక్కల నీడలో మనల్ని కాచుకొని తన సజీవమైన రెక్కల నీడలో ఉన్న ఆరోగ్యమును క్షేమమును మనకు అనుగ్రహించి ఈ నూతన సంవత్సరం అనే దయా కిరీటమును మనకు అనుగ్రహించినందుకు దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ నిజ క్రైస్తవమైన ఆత్మీయ సందేశాలు మీ ఆత్మీయమైన జీవితాలు బలపరచబడాల మాత్రమే మేము మీకు అందిస్తున్నాం. ఆత్మీయంగా బలపడండి. చివరి దినాల్లో దేవునికి సమీపస్తులుగా జీవించండి. దైవ దీవెనలు పొందండి. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి ప్రభుని మేము ఎంతగానో స్తుతిస్తున్నాం. ఆయన పరిశుద్ధ నామాన్ని మేము కనపరుస్తున్నాం. ఏ సంఘమునకు వెళ్ళని వారు మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలని కోరుకుంటే గుంటూరు పట్టణమందు వసంతరాయపురం 1వ లైన్ నందు పెనియేలు ప్రార్థనా మందిరమందు ప్రతి ఆదివారం ఉదయం 10:30 గంటల నుండి 1:30 గంటల వరకు జరిగే నిజ క్రైస్తవం ఆత్మీయ ఆరాధనకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, మీ దుఃఖ దినములు సమాప్తమవుతాయి. మీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయగలిగిన దేవుని సన్నిధికి రండి. నీ అంగలార్పును నీ రోదనను తీర్చగలిగిన దేవుని సన్నిధికి రండి. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశ. ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషము సమాధానమును అనుభవించు. పరిశుద్ధాత్మలయందలి ఆనందమును నువ్వు పొందుకున్నట్టుకు దేవుని సన్నిధికి రండి. నీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయగలిగిన దేవుని సన్నిధికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేసుకొని ఈ దిన సందేశంలోనికి వెళదాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగో ఈ కార్యక్రమాల ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అల్పుడును అయోగ్యుడును మరొకసారి నీ పక్షము నేను నిలబడబోచున్నా. నన్ను నీ సిలువ రక్తముతో కడిగి పవిత్రపరిచి నా మాటలు వ్యర్థము గనుక నీ మాటలే నా నోట పలికించమని చూస్తున్న ప్రతి బిడ్డ ఆత్మీయంగా మేలు పొందుటకు సహాయించి ఈ సమయాన్ని మా కొరకై దీవెనకరంగా మార్చు. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దిన నా సందేశం ఏంటంటే ఆదిమ సంఘం యొక్క క్రమమును గురించి నేను మీ మధ్య ఉంచాలని ఆశపడుతున్నాను. నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నీవు సంఘ క్రమంలో నీవు ఉండాలని, సంఘమును గుర్చిన ఉపదేశం నువ్వు తెలుసుకోవాలని, సంఘ క్రమంలో నీవు సభ్యుడిగా ఉండాలని, సంఘ క్రమంలో నీవు సభ్యురాలుగా ఉంటే సార్వత్రిక సంఘంలో ఎత్తబడే గుంపులో నువ్వు ఉండాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 37వ వచనం నుండి 42వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, వారు అపోస్తుల బోధ యందును, సహవాసము యందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థనల యందును ఎడతెగక ఉండిరి అని బైబిల్ తెలియజేస్తుంది. 120 మంది మేడగదిలో దేవుని ఆత్మ కొరకు, తండ్రి చేత వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుచుండగా, యేసయ్య ఆజ్ఞ ప్రకారం నా వలన వినిన సంగతులను మీరు తండ్రి చేత వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మను పొందుకునేంత వరకు మీరు యెరూషలేమును విడిచి వెళ్ళొద్దని వాగ్దాన ప్రకారం ఆ తండ్రి చేత వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ కొరకు 120 మంది మేడగదిలో కూర్చొని ప్రార్థన చేస్తుండగా, పెంతెకోస్తు పండగ దినమున అగ్ని నాలుకలో విభజింపబడిన ఆత్మ వారొక్కొక్కరి మీద వ్రాలగా వారందరూ వాక్శక్తిని పొందుకొని పరిశుద్ధాత్మతో నింపబడిన వారై అన్య భాషల్లో మాట్లాడసాగిరని ఆ 120 మందిలో పేతురు లేచి దేవుని వాక్యమును ప్రకటించినప్పుడు, దేవుని వాక్యము వారి హృదయములో ప్రబలమై వ్యాపించినప్పుడు విశ్వసించిన వారు 3000 మంది రక్షణ పొందినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో చూడ. 3000 మంది రక్షించబడిన తర్వాత వారందరూ మూర్ఖులకు ఈ తరం వారికి వేరే జీవిస్తూ అపోస్తుల బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థనల ఎందును వారు ఎడతెగక ఉండిరి అని బైబిల్ తెలియజేస్తుంది. ఈ సంఘమును గుర్చిన ఉపదేశము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, ఆదిమ అపోస్తులు, అపోస్తులు అనగా పంపబడిన వారు, దేవుని కొరకు సమస్తమును విడిచిపెట్టి దేవుని కొరకు, దేవుని నామ మహిమ కొరకు దేవుణ్ణి వెంబడిస్తూ ఆయన సిలువను మోసుకుంటూ తన్ను తాను ఉపేక్షించుకొని దీన మనస్సు కలిగి యేసుక్రీస్తును సువార్తను ప్రకటించుటకు ఆయన ద్వారా పిలువబడి ఏర్పరచబడి పంపబడిన వారు అపోస్తులు ప్రియులారా. అపోస్తులు అనగా సమస్తమును విడిచిపెట్టిన వారు, దేవుని కొరకు లోకమును, పాపమును, శరీరేచ్ఛలను, ఈ లోక దురాశలను విసర్జించి స్వస్థ బుద్ధి గలవారై నీతిని భక్తిని ధరించుకొని దేవుని కొరకు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించుకొని దేవుణ్ణి వెంబడిస్తూ నమ్మకంగా మరణం వరకు దేవునితో సహవాసం చేస్తూ వెంబడించే వారే అపోస్తులు ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగుగాక. ఈ అపోస్తుల బోధ యందు వారు సహవాసము యందును ప్రార్థనల యందును ఎడతెగక ఉన్నారని బైబిల్ తెలియజేస్తుంది. ఈ నిజ క్రైస్తవమైన టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రక్షించబడిన నీవు, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నీవు, నీ సహవాసం ఎవరితో? అపోస్తుడైన పౌలు అంటాడు, మీరు అవిశ్వాసులతో జోడు కట్టవద్దు, విశ్వాసి విశ్వాసులతోనే సహవాసం చేయాలి. విశ్వాసి అవిశ్వాసులతో సహవాసం చేస్తే వారిలో ఉన్న అవిశ్వాసం నిన్ను అవిశ్వాసంలోనికి జారవిడుస్తుంది కనుక. అందుకే కొరింథీ పత్రికలో 15వ అధ్యాయం అంటాడు, దుష్ట సాంగత్యము మంచి నడవని చెరిపివేస్తుంది కనుక. లోకములో దుష్టులు ఉంటారు, లోకములో పాపులు ఉంటారు, లోకములో అపహాసకులు ఉంటారు. దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవక, పాపుల మార్గమున మీరు నిలువక, అపహాసకులు కూర్చున్న చోట మీరు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు. దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ, ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ, ధర్మశాస్త్ర ప్రకారం జీవించేవాడు చెట్టు వలె ఉంటాడు. అతని జీవితం ఫలిస్తుంది, అతని జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, అతని సాక్ష్యము పరిమళ సువాసనగా ఉంటుంది అని బైబిల్ తెలియజేస్తుంది. లోకముతో సాంగత్యము చేయువాడు దేవునికి శత్రువు అని బైబిల్ తెలియజేస్తుంది. లోక స్నేహం దేవునితో వైరం అని బైబిల్ తెలియజేస్తుంది. విశ్వాసివైన నీవు నీ సహవాసం మొదటగా దేవునితో ఉండాలి. విశ్వాసివైన నీవు నీ సహవాసం మొదట దేవునితో ఉండాలి. తర్వాత తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుతో అన్యోన్యమైన సహవాసము నీవు కలిగి ఉండాలి. అందుకే అపొస్తలుడైన పౌలు కొరింథీ పత్రికలో రాస్తాడు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం చేయుటకు, అన్యోన్యమైన సహవాసం చేయుటకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని బైబిల్ తెలియజేస్తుంది. ఆ ఏదెను వనములో ఆదాము హవ్వలు దేవుని సహవాసంలో జీవించేవాడు. చల్లపూట వేళ దేవుడైన యెహోవా వారితో ముచ్చటించినట్లు మనకు బైబిల్ తెలియజేస్తుంది. ఆ సహవాసం పాపము ద్వారా, ఆజ్ఞను అతిక్రమించుడు ద్వారా ఈ మానవుడు దేవునితో సహవాసం పోగొట్టుకున్నాడు. అయితే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయన స్వరక్తములో కడగబడిన వారికి, ఆయనకు సమీపంగా జీవించు వారికి, క్రీస్తుకు జీవితంలో స్థానం ఇచ్చిన వారికి యేసుక్రీస్తుతో సహవాసం మరలా మనకు అనుగ్రహించబడింది. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈ సహవాసము ఎడబాటు కాకుండా, ఈ సహవాసము తెగిపోకుండా మనము ఎడతెగక ప్రార్థన చేయాలని, ప్రార్థనలో ఆయనతో సహవాసం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, దేవుని స్తోత్రం కలుగునుగా. రెండవదిగా నీ సహవాసం దేవుని బిడ్డలతో ఉండాలి. దేవుని మందిరములో విశ్వాసులు ఉంటారు, దేవుని మందిరములో నీతిమంతులు ఉంటారు. నీతిమంతులతో సహవాసం చేస్తే నీ నీతి అధికమవుతుంది. దేవునిపై ఆధారపడి ఎలాగో జీవించాలో వారి ద్వారా నీవు నేర్చుకుంటావు. దేవుని యందు విశ్వాసముంచి నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు గనుక నీవు కూడా దేవునిపై ఆధారపడి ప్రతి పరిస్థితుల్లో దేవుని వైపు చూస్తూ దేవుణ్ణి నీ జీవితంలో ముందు పెట్టుకొని జీవించాలంటే నీ సహవాసం నీతిమంతులతో ఉండాలి. రెండోదిగా నీ సహవాసం పరిశుద్ధులతో ఉండాలి. పరిశుద్ధుల ద్వారా క్రీస్తులో నీ జీవితం సంపూర్ణులుగా మార్చబడుతుంది. క్రీస్తు స్వారూప్యంలోనికి నువ్వు మార్చబడతావు. నిన్ను పరిశుద్ధపరచటానికి దేవుడు పరిశుద్ధుల సహవాసాన్ని ఏర్పాటు చేశాడు. వారి ద్వారా నీ జీవితం క్రీస్తులో రూపాంతరపరచబడుతుంది. ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, నింద వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కనిపెట్టి కన్నీరు కార్చుట వారి ద్వారా నీవు నేర్చుకుంటావు గనక ఈ నూతన సంవత్సరములో అడుగుపెట్టిన నీ జీవితంలో నీ సహవాసం దేవుడితో ఉండాలి మొదటగా. రెండోదిగా నీ సహవాసం పరిశుద్ధులతో ఉండాలి. అప్పుడు నీ ఆత్మీయమైన జీవితం బలపరచబడుతుంది. నీ ఆత్మీయతను బట్టి దేవుడికి ప్రీతికరమైన జీవితం నీ జీవిస్తావు. ఎప్పుడైతే దేవునికి ఇష్టానుసారమైన నీ జీవితం జీవిస్తావో, ఆయనతో నువ్వు సహవాసం చేస్తావో, ఆయన ద్వారా నువ్వు బహుమానాలు పొందుకుంటావు. రక్షించబడిన మన జీవితంలో ఎల్లప్పుడూ దేవుని నామ మహిమ కొరకు, దేవుని నామమునకు కీర్తియు మహిమయు కలుగునట్లు మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన ప్రవక్తన, మన మాట, మన నడవడి, మన వస్త్రధారణ, మన వాక్యానుసారమైన జీవితాన్ని బట్టి దేవుడు మన ద్వారా ఘనపరచబడాలని, అన్య జనుల్లో దేవుని నామం మహిమపరచబడాలని, సంఘము యొక్క వెలుగును దేవుడు లోకానికి చూపించాలని, నీ ద్వారా తన మహిమ ప్రభావములు వెల్లడిపరచాలని దేవుడు కోరుకుంటుండగా, ఈ నూతన సంవత్సరములో అడుగుపెట్టిన నీవు నూతన తీర్మానములతో సంవత్సరములో జరుగుతుండగా యెహోవా తన కార్యములో నూతన పరచునన్న వాగ్దాన ప్రకారం ఆయనతో నీవు సహవాసము చేస్తే నీ జీవితంలో సమాధానమును మేలు కలుగుతుందని యోబు భక్తుడు తెలియ. కనుక ఆయనతో నీవు సహవాసం చేయి. ఆది కాండం నుండి ప్రాణగ్రంథం వరకు మీరు చూసుకునండి, భక్తులందరూ పిలిచిన దేవుణ్ణి సహవాసం చేశారు, పిలిచిన దేవునితో స్నేహం చేశారు. అబ్రహాముని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. అబ్రహాము నా స్నేహితుడు, అబ్రహాము నా స్నేహితుడైన అబ్రహాము సంతానమని దేవుడు తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. అంతేకాదు కానీ యెషయా గ్రంథంలో దేవుడు తను తాను ప్రత్యక్షపరుచుకున్నప్పుడు, నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడను అని తను తాను ప్రత్యక్షపరుచుకున్నట్లు మన లేఖనాల్లో చూడవచ్చు. అబ్రహాము దేవుని కొరకు దేవునితో సహవాసం చేస్తూ దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నా అక్కడికి వెళ్ళి దేవునికి బలిపీఠాలు కట్టు, దేవునికి యెహోవా నామమున ప్రార్థన చేసినని బైబిల్ తెలియజేస్తుంది. మోషే మిద్యాను అరణ్యములో దేవునితో సహవాసం చేసేవాడు, సీనాయి పర్వతంపై దేవునితో సహవాసం చేసేవాడు. అందుకే మోషేను గురించి దేవుడు వాక్యము తెలియజేస్తుంది. నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనం తెలియజేస్తుంది. అందరితోనూ కలలతోనూ దర్శనములతోనూ మాట్లాడిన దేవుడైన యెహోవా మోషేతో ఒక స్నేహితుడు మరొక స్నేహితుడితో మాట్లాడినట్లు మోషేతో మాట్లాడినట్లు బైబిల్ తెలియజేస్తుంది. అంతేకాదు కానీ మోషేని గురించి దేవుడు సాక్ష్యమిస్తాడు. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడని దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. అంతేకాదు కానీ మోషే వంటి ప్రవక్త భూమి మీద లేడని దేవుడైన యెహోవా సాక్ష్యమిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. బెత్లెహేము అరణ్యములో, బెత్లెహేం ఎడారిలో, కుగ్రామంలో దావీదు దేవునితో సహవాసం చేసేవాడు. దేవుని యొక్క ప్రేమను గురించి, దేవుని యొక్క ఔన్నత్యమును గురించి, దేవుని యొక్క వాత్సల్యతను గురించి, మానవుడి పట్ల ఆయనకున్న సంకల్పమును గురించి, మానవుడిపై ఆయన చూపుతున్న వాత్సల్యత, ప్రేమ, కనికరాన్ని బట్టి దావీదు అనేకమైన కీర్తనలు రాయటాన్ని బట్టి ఎల్లప్పుడూ దేవుడితో సహవాసం చేసేవాడు. అందుకే దావీదుని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. అపోస్తుల కార్యం 13వ అధ్యాయంలో దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నా హృదయ అంతరంగములను ఎరిగినవాడు దావీదు, నా ఉద్దేశములను భూమి మీద సఫలం చేసిన వాడు దావీదని దావీదుని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తారో, ఎవరైతే ప్రార్థనలో ఆయనతో ముచ్చటిస్తూ ఉంటారో వారు దేవునికి స్నేహితులుగా సాక్ష్యం పొందుతారు. అందుకే దానియేలును గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. దానియేలు దేవునికి బహుప్రియుడు అని బైబిల్ తెలియజేస్తుంది. ఎల్లప్పుడూ దానియేలు యెరూషలేము వైపు చూస్తూ, దేవుని యొక్క మహిమను చూస్తూ, దేవుని యొక్క ప్రసన్నతను చూస్తూ, ఆ మందిరంలో ఉన్న దేవుని యొక్క సన్నిధిని చూస్తూ దేవునితో సహవాసం చేశాడు కనుకే దానియేలు దేవుడికి ప్రియుడిగా మార్చబడ్డాడు. ఈ నిజ క్రైస్తవమైన టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ 2017 సంవత్సరం ఒక నూతనమైన తీర్మానం నీ జీవితంలో తీసుకోవాలని, నువ్వు దేవునితో ఎక్కువ సమయం గడపాలని, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, దేవుడు నీకు అనుగ్రహించిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు నీకు అనుగ్రహించిన క్షేమ స్థితిని బట్టి ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం చేయాలని, ఎడతెగక ప్రార్థన చేయాలని, విసుగుగా ప్రార్థన చేయాలని, పట్టుదలతో ప్రార్థన చేయాలని, మెలకుగా ఉండి ప్రార్థన చేయాలని, మెలకుగా ఉండుట కొరకు ప్రార్థన చేయాలని, ప్రార్థనలో నువ్వు ఎడతెగక ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఈ సందేశం మీ మధ్యకు తీసుకొస్తుండగా, ఆదిమ సంఘములో విశ్వాసులు ఎలాగున్నారంటే వారు ఎప్పుడూ దేవునితో సహవాసం చేశారు. అందుకే శిష్యుల గురించి రాయబడి ఉంటుంది, వారు యేసుతో కూడా ఉన్నారు గనుక వారు భూలోకంలో తల్లకిందులు చేయవారుగా కనపడ్డారు. వారు యేసుతో ఉన్నారు గనుక యేసు నామం వారి జీవితంలో అద్భుతాలు చేసింది. వారు కుంటి వారిని నడిపించారు, మగవారిని మాట్లాడించారు, చెవిటి వారిని విడిపింపజేశారు, మృతులు సజీవులయ్యారు, మారా వంటి బ్రతుకులు మధురముగా మార్చబడ్డాయి, ఎండిన ఎముకలు జీవాన్ని పొందుకున్నాయి. మారా వంటి బ్రతుకులు మార్చబడటానికి కారణం ఏంటంటే వారు యేసుతో ఉన్నారు, యేసుతో సహవాసం చేశారు కనుక యేసయ్య శక్తి వారి ద్వారా వెల్లడిపరచబడింది. అందుకే వారు వాక్యము ప్రకటించినప్పుడు ఒక్క ప్రసంగానికే 3000 మంది, ఒక్క ప్రసంగానికి 5000 మంది రక్షించబడినట్లు మనం బైబిల్లో చూడవచ్చు. వారు ప్రకటిస్తుండగా దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించింది, దేవుని వాక్యము ప్రబలమై వ్యాపిస్తుంది. రాతి గుండెలు మార్చబడుతున్నాయి, కఠినమైన గుండెలు మెత్తనైన గుండెలుగా మార్చబడ్డాయి. వారు ప్రకటిస్తుండగానే లూదియ హృదయం తెరవబడింది. వారు ప్రకటిస్తుండగానే చెరసాల నాయకుల కుటుంబాలు రక్షించబడ్డాయి. వారి ద్వారా దేవుడు తన మహామహిమను కనపరుచుకోవడానికి కారణం ఏంటంటే వారు యేసుతో సహవాసం చేస్తున్నారు. యేసుతో సహవాసం చేశారు కనుకే వారు భూలోకములను తల్లకిందులు చేశారని బైబిల్ తెలియజేస్తుంది. నిజ క్రైస్తవమైన టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుండగా నీ సహవాసం ఎవరితో? లోకముతో నువ్వు సాంగత్యము చేస్తున్నావా? లోకముతో సహవాసం చేసినవాడు దేవునికి శత్రువు అవుతాడని. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడము కనుక అవి మీ తండ్రి వల్ల కలిగినవి కాదు కనుక, అవి గతించిపోయేవి కనుక, అవి నశించిపోయేవి కనుక, ఈ భూమి మీద ఉన్న సమస్తము కాలిపోయే రోజు ఆసన్నమైంది కనుక నీ తండ్రితో నువ్వు సహవాసం చేయి. ఆయన ప్రేమను, ఆయన వాత్సల్యతను నువ్వు రుచి చూడు. ఆయనతో నువ్వు సహవాసం చేస్తే ఆయన నిన్ను గురించి సాక్ష్యం ఇచ్చేవాడు. యోబు వేకువనే లేచి దేవునితో సహవాసం చేసేవాడు. అందుకే యోబుని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఊజు దేశమందు యోబు అనే భక్తిపరుడు ఉన్నాడు. అతడు యథార్థవంతుడు, నీతివంతుడునయుండి దేవుని యందు భయభక్తులు గలవాడయుండి చెడుతనమును విసర్జించినవాడు అని యోబుని గురించి సాక్ష్యమిస్తాడు. నోవహుని గురించి దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. నోవహు నిందారహితుడు, నోవహు నీతిమంతుడు, నోవహు దేవునితో కూడా నడిచినవాడు, నోవహు దేవుని కృప పొందినవాడు. అయితే నోవహు జీవించిన రోజులు ఎలాగున్నాయంటే, నరుణ్ణి నేను ఎందుకు చేశానని దేవుడు సంతాపపడిన దినాలు, మానవుడు వర్షవాయి లేకుండా గతి తప్పి తిరుగుతుండగా మానవుణ్ణి నేను ఎందుకు చేశానా అని దేవుడి హృదయాన్ని నొప్పించిన దినాల్లో నోవహు ఒక్కడే నిందారహితుడిగా, నీతిమంతుడిగా, దేవుడితో నడిచిన వాడుగా, దేవుని కృప పొందిన వాడుగా జీవించినట్లు మనం లేఖనాల్లో చూడొచ్చు ప్రియుల. జలప్రళయము ద్వారా భూమి మీద ఉన్న సమస్తమును నశింపచేసిన దేవుడు నోవహు ఒక్క కుటుంబాన్ని రక్షించినట్లు మనం లేఖనాల్లో చూడవచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఉగ్రత నుండి మనం తప్పించబడాలంటే ఆయనతో సహవాసం చేయాలి. ఆయనతో సహవాసం చేస్తే ఆయన మనస్సు అంటే ఏమిటో అడుగుతాం. ఆయనతో సహవాసం చేస్తే ఆయన యొక్క మెల్లనైన స్వరం మనం వింటాం. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దంతో, దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగి వచ్చినప్పుడు ఆయన మెల్లనైన స్వరం నీవు వినాలంటే ఆయనతో నీవు సహవాసం చేయాలని. లోకంతో సహవాసం చేస్తే లోక స్నేహం దేవునితో వైరు.
అపోస్తుడైన పౌలుతో ఒక వ్యక్తి పరిచర్యకు తిరిగాడు. తిమోతి కంటే గొప్పగా వాడబడాల్సిన వ్యక్తి పౌలుతో స్నేహం చేస్తున్నాడు, లోకముతో స్నేహం చేస్తున్నాడు. అందుకే దేమాను గురించి లేఖనాల్లో రాయబడి ఉంటుంది, దేమా లోకాన్ని స్నేహించి భక్తి జీవితంలో ఎనదిరిగిపోయినని బైబిల్ తెలియజేస్తుంది. అందుకే అపోస్తుడైన పౌలు తీతుకు రాసిన పత్రికలో తెలియజేస్తాడు, ఇహ సంబంధమైన దురాశలను విసర్జించి పర సంబంధమైన శుభప్రదమైన నిరీక్షణ కలిగిన వారై ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను దేవునితో సహవాసము కలిగి ఉంటూ నువ్వు బ్రతకాలని దేవుడు కోరుకుంటుండగా స్వస్థ బుద్ధి కలిగి నీతి కలిగి భక్తి కలిగి నువ్వు జీవించాలని ఈ లోక సంబంధమైన దురాశలను విసర్జించి పరసంబంధమైన శుభప్రదమైన నిరీక్షణ కలిగిన వారమై దేవుని రాకడలో మనం ఎత్తబడాలన్న గుంపులో మనం ఉండాలని అట్టి నిరీక్షణ కలిగి విశ్వాసము కలిగి నీ విశ్వాసము యాత్ర ఆయన వైపు చూస్తూ ముందుకు సాగాలని ఈ లోకములో సులువుగా సిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి విశ్వాసముల కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ నీ ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలని ఈ 2017 సంవత్సరం దేవుడు నీకు ఆశీర్వాదకరమైన సంవత్సరంగా చేయాలని ఆశపడుతుండగా ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నీకు నూతన సంవత్సరం అనే దయా కిరీటంలో దేవుడు నీకు ఎందుకు అనుగ్రహించాడంటే యెహోవా తన కార్యములను నీ పట్ల నూతన పరచాలని, ఇది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, మునుపెన్నడూ చూడని ఆశీర్వాదాలు నీ జీవితంలో దేవుడు చేయాలని, నీ జీవితాన్ని నీరు కట్టిన తోట వలె చేయాలని, అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఆయనతో సహవాసం చేయమని అడుగుతుండగా దేవునితో సహవాసం చేయటానికి ఒక తీర్మానం చేసుకొని నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నీవు నూతన మార్గంలో దేవుడు నిన్ను నడిపించడానికి ఇష్టపడుతుండగా నూతనమైన తీర్మానంతో ఆయనతో సహవాసం చేస్తూ ముందుకు సాగు. తన ఘనమైన కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగించడానికి ఇష్టపడుతుండగా తల వంచి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆదిమ సంఘం నీతో సహవాసం చేసిందని, అందుకే ఆదిమ సంఘం భూలోకములను తల్లకిందులు చేసేవారుగా వారు లోకానికి కనపడ్డారని ఈరోజు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు. ఎవరైతే నీతో సహవాసం చేస్తారో వారు నీ మెల్లనైన స్వరం వింటారని ఈరోజు మాట్లాడిన మాటలు బట్టి నీకు వందనాలు. ఇదిగో ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ నీతో అన్యోన్యమైన సహవాసం చేయుటకు బిడ్డలందరికీ మంచి మనస్సును అనుగ్రహించి ప్రార్థనాత్మతో నింపండి నాయన, పరిశుద్ధాత్మ శక్తితో నింపండి నాయన, అంగలార్పు విద్యనని బిడ్డలకు నేర్పించండి నాయన, నశించిపోయే ఆత్మల పట్ల రోషముగా ప్రార్థన చేయి, అంగలార్చుతూ దేవుని సన్నిధిలో కనిపెట్టి కన్నీరు కారుస్తూ నశించిపోయే ఆత్మల పట్ల భారముగా ప్రసవేదనతో ప్రార్థన చేసే బిడలుగా బిడలను మీరు దీవించమని, ఆశీర్వదించమని, నీ మహిమతో బిడ్డలను నింపమని, నూతన సంవత్సరంలో నూతనమైన అభిషేకముతో నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, ప్రార్థన కంచితో నింపమని, అభిషేకంతో నింపమని, నీ రాకడకు నీ బిడ్డలందరినీ ఆయత్తపరచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. స్వస్థత ప్రార్థన చేసుకుందాం. మీ శరీరంలో ఎక్కడైతే అనారోగ్యం ఉన్నదో, మీ శరీరంలో ఎక్కడైతే బలహీనత ఉన్నదో మీ కుడి హస్తం అక్కడ పెట్టుకోనండి. ప్రార్థన చేసుకుందాం. దైవ శక్తి ఈ క్షణమందు మిమ్మల్ని తాకబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రభావం విడుదల చేయబోతున్నాడు. నిశ్చయముగా ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. స్వస్థపరిచి యెహోవాని నేనే అని చెప్పిన దేవుడు ఈ రాత్రి జామున నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతుండగా దయచేసి తల వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. Father, in the name of Jesus, నజరేయుడైన యేసు నామములో ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడను తాకమని అడుగుతున్నాం నాయన. Every sickness, every disease, every pain నీ బిడ్డల శరీరాన్ని విడిచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. నీవు పొందిన దెబ్బల ద్వారా ఇప్పుడే బిడ్డలకు స్వస్థతను, విడుదలను ప్రకటిస్తున్నా. ఇప్పుడే నీ గాయములో ఉన్న స్వస్థత ప్రభావం నజరేయుడైన యేసు నామములో నీ బిడ్డలను తాకును గాక. నీ ప్రభావం బయలువెళ్ళి నీ బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరిచి నీ సాక్షులుగా నిలబెట్టుకొని నీ పరిశుద్ధ నామానికి మహిమ తెచ్చుకోమని. ఇదిగో కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబంలో అసమాధానంతో ఉన్న కుటుంబాలు యేసు నామములో ఆర్థిక ఇబ్బందులన్నీ నీ మహిమైశ్వర్యములో తీర్చమని అడుగుతున్నా. సమాధానం లేని కుటుంబానికి యేసు క్రీస్తు నామంలో సియోనులో నుండి నీ సమాధానం దిగి వచ్చేటకు సహాయం చేయండి నాయన. నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలని బిడ్డలపై కుమ్మరించమని, ఆశీర్వదించమని యేసు నామములో అడిగి పెట్టుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. వచ్చే వారం ఇదే సమయానికి ఇదే ఛానల్లో నిజ క్రైస్తవమైన టీవీ కార్యక్రమాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ తోడైండి నడిపించును గాక. May God bless you.